సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం శ్రీమంతంలో గాజులు తొడిగేదెందుకో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏ శుభకార్యంలో లేని విధంగా శ్రీమంత సమయంలో గర్భిణీకి అందరూ గాజులు తొడుగుతారు. ఐదోతనంతో పాటు పండంటి బిడ్డని కనాలని ఆశీర్వదిస్తారు. అలాగే గాజులు తొడిగే కార్యక్రమంలో చక్కని పరమార్థం దాగుంది. గర్భం ధరించిన స్త్రీ గర్భకోశం మీద కావాల్సినంత జీవనాళాల ఒత్తిడి కావాలని, అందుకే ఏడో నెలలో శుభకార్యం చేస్తూ అయిన వాళ్ళందరూ గాజులు తొడుగుతారు. చేతుల్లోని నరాలకి గర్భకోశానికి అవినాభావ సంబంధం ఉంది. అలా ఎక్కువ గాజులు తొడిగించుకోవటం వల్ల ద్వారా గర్భకోశంపై సరైన ఒత్తిడి వచ్చి సుఖప్రసవం జరుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.